జీవిత రాజశేఖర్ కి బెయిల్ ఇప్పించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట ప్రస్తుతానికి ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక అసలు విషయాలంటే పూర్తిగా తెలుసుకుందాం. జీవిత రాజశేఖర్ వీరిద్దరి గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇండస్ట్రీలోనే వీరిద్దరు ఎంతో ప్రముఖమైన వ్యక్తులు. అది మాత్రమే కాకుండా ఇండస్ట్రీలో ఎంతో ప్రాముఖ్యమైన ప్రాధాన్యతని పొందుకుంటూ వస్తూ ఉన్నారు ఇన్నేళ్ల నుంచి. కానీ ఇప్పటివరకు వీరిద్దరి మీద ఎలాంటి రిమార్క్ లేదు. కానీ మొట్టమొదటిసారిగా వీరిద్దరికీ ఒక రిమార్క్ రావడం జరిగింది. ఇక అదేంటంటే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తెలిసిందే కదా. ఆయన జీవితంలో ఎంతో కష్టపడుతూ ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంత మంచి పొజిషన్లో ఉన్నాడు. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి మీద జీవిత రాజశేఖర్లు ఒక అపోహనిచ్చారు. ఇక అదేంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు స్టార్ట్ చేసిన బ్లడ్ బ్యాంక్ ద్వారా ఆయన ఆ బ్లడ్ని ప్రైవేట్ హాస్పిటల్కి అమ్ముకుంటున్నాడని, దాని ద్వారా ఎన్నో లక్షల డబ్బుల్ని కూడా ఆయన స్వాధీనం చేసుకుంటున్నారని ఇలా మెగాస్టార్ చిరంజీవి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇక దీంతో ఈ విషయం అంతా తెలుసుకున్న అల్లు అరవింద్ గారు వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారిపై ఇలాంటి అపోహ వేయడానికి మీకు ఎంత ధైర్యం, ఇదంతా కూడా తెలిస్తే ఎంత పరువు నష్టం అవుతుంది అంటూ జీవిత రాజశేఖర్పై ఎంతగానో ఫైర్ అయిపోతూ వారిద్దరి మీద పరువు నష్టం కింద కేసు వేశారు. అయితే మరి ఈ కేసు కాస్త రెండు వేల పదకొండులో వేసినా కానీ ఇప్పుడు మాత్రం దర్యాప్తులోకి వచ్చిందని చెప్పాలి. అయితే మరి ఇదంతా గమనించిన తర్వాత జీవిత రాజశేఖర్కి ఇప్పుడు మాత్రం ఒక సంవత్సరం జైలు శిక్ష, అలాగే ఐదు వేల జరిమానా విధించారు హైకోర్టు అన్నమాట. అయితే ఇదంతా కూడా తెలుసుకున్న జీవిత రాజశేఖర్ పిల్లలిద్దరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని అప్రోచ్ అయ్యారట. ఇక ఆయనని ఎంతగానో బ్రతిమలాడారట. మా అమ్మ నాన్న అంటే మాకు చాలా ఇష్టం, చిన్నతనం నుంచి కూడా ఏ ఒక్క రోజు వారిని వదిలి వెళ్ళలేదు. అలాంటిది సంవత్సరం పాటు వాళ్ళు జైల్లో ఉంటే మా ఆవేదనకి ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి అంటూ ఎంతగానో ప్రాధేయపడ్డారట. అయితే మరి ఈ విషయం కాస్త పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మెగాస్టార్ చిరంజీవి గారితో తెలిపారట. ఇక దీంతో శత్రువైనా సరే సాయం కోరి వచ్చినప్పుడు సాయం చేయాలి కాబట్టి ఇక పిల్లల ఆవేదన చూడలేక జీవిత రాజశేఖర్లకి బెయిల్ ఇప్పించమని స్వయంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారు చెప్పారట. ఇక దీంతో పవన్ కళ్యాణ్ గారు అన్న యొక్క మాట ద్వారా జీవిత రాజశేఖర్కి బెయిల్ ఇప్పించారట. మరి ఈ విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్క ఫ్యాన్స్ అందరూ కూడా సంతోషిస్తూ మెగా ఫ్యామిలీ అంటే అలా ఉంటుంది, శత్రువైనా సరే సాయం కోరి వస్తే వారెవ్వరూ కాదనరు, ఆ విషయం మాత్రం దీని ద్వారా నిరూపితమైంది అంటూ సంతోషిస్తున్నారు. ఏదైతే ఇప్పుడు మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జీవిత రాజశేఖర్కి బెయిల్ ఇప్పించినట్లుగా తెలుస్తోంది.